Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో నాగరాజు అనే రైతు ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కొడుకు రాజు. రాజు తండ్రికి వ్యవసాయంలో సాయం చేస్తూ పొలంలో పనులేమీ లేనప్పుడు ఆవులని మేపడానికి ఆవులని అడవికి తోలుకు వెళుతూ ఉండేవాడు. అలా ఒకరోజు ఆవులను తోలుకు వెళ్ళి మేపుతూ ఉండగా ఆవుల మందలో నుంచి ఒక ఆవు తప్పిపోయింది. రాజు దానిని వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయాడు. వెతికి వెతికి ఆవు కనిపించక మధ్యాహ్నానికి నీరసం వచ్చి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు రాజు. అలా నేను కాస్త పక్కకి వెళ్ళొచ్చానో లేదో ఆవు మాయమైపోయింది. ఎక్కడికి వెళ్ళిందో ఏమో, ఇంతవరకు కనిపించలేదు. నేను దాన్ని గనక తోలుకుని ఇంటికి వెళ్ళకపోతే ఈరోజు మా నాన్న చేతిలో అయిపోయినట్టే అని రాజు అనుకుంటూ అలా పైకి చూడగానే ఆ చెట్టు కొమ్మలు చాలా పొడవుగా ఆకాశాన్ని అంటుతున్నాయా అన్నట్టు కనిపించాయి రాజుకి. అమ్మో, ఏంటి ఈ చెట్టు కొమ్మలు చాలా పొడవుగా ఉన్నాయి, ఈ అడవి మొత్తానికి ఇదే పొడవైన చెట్టు అనుకుంటా, దీన్ని ఎక్కి చూస్తే అడవి మొత్తం కనిపించేలాగా ఉంది అని అనుకుంటూ, అవును నేను ఈ చెట్టు ఎక్కి చూస్తే అడవిలో నా ఆవు ఎక్కడుందో ఇట్టే తెలిసిపోతుంది అని అనుకుని అనుకున్నది తడువు రాజు గబగబా చెట్టు కొమ్మెక్కసాగాడు. అలా రాజు కొమ్మ ఎక్కుతూనే ఉన్నాడు గాని కొమ్మ చివర ఇంకా రాలేదు. అమ్మో, ఏంటి ఈ చెట్టు కొమ్మ ఎంత పొడవుంది, ఇంకా దీని అంచెక్కడో తెలియని కూడా తెలియటం లేదు అని అనుకుంటూ అలా ముందుకు వెళుతూనే ఉన్నాడు. అలా వెళ్ళి వెళ్ళి అర్ధగంట పైనే అయ్యింది. అయినా సరే ఆ కొమ్మ చివరెక్కడో తెలియలేదు. అయితే రాజు ఆవు సంగతి మర్చిపోయి ఆ కొమ్మ గురించి తెలుసుకోవడానికి ఇంకా ముందుకు వెళ్ళసాగాడు. అలా మరో అర్ధగంట ప్రయాణం చేసిన తరువాత ఆ కొమ్మ ఒక భవనం ముందు వాలింది. అక్కడ దిగి, ఈ భవనం ఎక్కడిది, అమ్మో ఎంత పెద్దగా ఉంది అని ఆశ్చర్యంగా ఆ భవనాన్ని చూస్తూ, అమ్మో ఈ భవనంలో ఎటువంటి మాయలు మంత్రాలు లేవు కదా, నాకెందుకొచ్చింది, నేను గబగబా వెనక్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ వెనుతిరగగానే ఆ భవనంలో నుంచి ఏడుపు వినిపించసాగింది. నన్ను నా రాజ్యానికి పంపించేసే, నన్నెందుకు తీసుకువచ్చావు అంటూ ఒక స్త్రీ గొంతు వినిపించింది. నిన్ను పంపించడానికి కాదు తీసుకువచ్చింది, నా కూతురిగా నిన్నిక్కడ పెంచుకోవడానికి తీసుకువచ్చాను అంటూ ఇంకొక గొంతు వినిపించింది రాజుకి. అంటే ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ బంధించారా, నేను ఆ అమ్మాయిని ఎలాగైనా సరే రక్షించాలి అని అనుకుని మరలా రాజు వెనుతిరిగి ఆ భవనంలోనికి మెల్లగా వెళ్ళసాగాడు.
ఆ భవనం లోపల అంతా ఒక మాయా ప్రపంచంలాగా ఉంది. ఆ భవనాన్నంతా చూస్తూ రాజు ఏ గదిలో నుంచైతే వారి మాటలు వినిపించాయో ఆ గది వద్దకు మెల్లగా వెళ్ళాడు. నువ్వెంత అరిచినా సరే ఏ ప్రయోజనం లేదు. నాకెవ్వరూ లేరు. నిన్ను చూడగానే నాకెందుకో నా కూతురిలాగా అనిపించావు. నిన్ను నా కూతురిగా పెంచుకోవడానికి ఇక్కడ తీసుకొచ్చాను. నీకు వజ్ర వైడూర్యాలు కావాలా? పట్టు పరుపులు కావాలా? తినడానికి పంచభక్ష పరమాన్నాలు కావాలా? నీకు ఏం కావాలన్నా నన్ను కోరుకో. నా మంత్రశక్తులతో వాటిని నీ కళ్ళ ముందుంచుతాను. అంతేగాని నాకు మా అమ్మా నాన్న కావాలి, నన్ను ఇంటికి పంపించు అని మాత్రం కోరకు. ఎందుకంటే నువ్వు నాతో పాటు జీవితాంతం ఇక్కడే ఉండాలి. కాదని అరిచి గీ పెట్టినా సరే నీ గొంతు ఎవ్వరికీ వినిపించదు. ఇది ఒక మాయాభవనం. ఇది ఇక్కడుందని ఎవ్వరికీ తెలియదు. నిన్ను కాపాడడానికి ఏ రాకుమారుడు ఇక్కడికి రాడు. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏ గోలా చేయకుండా నేను పెట్టింది తిని ఇక్కడే ఉండు. నాకు కాస్త పనుంది, నేను బయటకు వెళ్ళొస్తాను అంటూ ఆ మాంత్రికురాలు అక్కడి నుంచి మాయమైపోయింది. మాంత్రికురాలు అక్కడి నుంచి మాయమైపోయిన తరువాత రాజు మెల్లగా ఆ గదిలోకి వెళ్ళాడు. రాజుని చూసి ఆ యువరాణి నువ్వెవరివి, ఎందుకొచ్చావు అంటూ భయపడసాగింది. భయపడకండి యువరాణి, నేను మిమ్మల్ని కాపాడడానికే వచ్చాను. నా పేరు రాజు అంటూ తన గురించి చెప్పాడు రాజు. చెప్పి, అసలు మీరెవరు, మీ పేరేమిటి, మీరిక్కడికి ఎలా వచ్చారు, కాస్త వివరంగా చెప్పండి అని అడిగాడు రాజు. నేను కుంతల రాజ్యం యువరాణిని. నా పేరు అవంతిక. ఒకరోజు ఉద్యానవనంలో విహారం చేస్తూ ఉండగా ఈ మాంత్రికురాలు నన్ను చూసి తనకంటూ ఎవరూ లేని కారణంగా నన్ను కూతురిగా పెంచుకోవడం కోసం తన మంత్రశక్తితో నన్ను మాయం చేసి ఈ భవనంలోకి తీసుకువచ్చింది అని జరిగిందంతా చెప్పి, సరే సరే, ఆ మాంత్రికురాలు ఎక్కడికో వెళ్ళింది, సాయంత్రం వరకు రాదు, నన్ను ఇక్కడి నుంచి త్వరగా తీసుకువెళ్ళిపోవా అని తొందర చేయసాగింది యువరాణి. ఆగండి ఆగండి యువరాణి, తొందరపడకండి, నేను మిమ్మల్ని కాపాడడానికే వచ్చాను. అయితే మిమ్మల్ని ఇక్కడి నుంచి ఇప్పుడే తీసుకువెళ్ళడం ఎంతో సులభం. కాకపోతే ఆ మాంత్రికురాలికి మరలా నిన్ను తీసుకురావటం పెద్ద కష్టమేమీ కాదు. ఇక అప్పుడు నిన్ను ఎవ్వరికీ తెలియని మరొక మాయా ప్రపంచంలో బంధిస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే ఆ మాంత్రికురాలిని మట్టుపెట్టి అప్పుడు నిన్ను తీసుకువెళ్ళాలి. అప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. అందుకోసమే నేను ఆలోచిస్తున్నాను, ఆగండి అంటూ కాసేపు ఆలోచించి, కొద్ది రోజుల పాటు ఆ మాంత్రికురాలికి అనుమానం రాకుండా ఆవిడ మీద ప్రేమను నటించండి. అలా కొద్ది రోజులకు మీ మీద ఆ మాంత్రికురాలికి నమ్మకం కుదురుతుంది. అప్పుడు నేనేదైతే అడగమన్నానో అదే అడుగు అని ఆ యువరాణి ఏమి అడగాలో ఎలా అడగాలో చెప్పి, నేను అప్పుడప్పుడు వచ్చి చూసి వెళుతూ ఉంటాను, మీరు కాస్త ధైర్యంగా ఉండండి అని యువరాణికి ధైర్యం చెప్పి ఆ మాంత్రికురాలు ఎప్పుడెప్పుడు బయటకు వెళుతుంది, ఏ సమయానికి లోపలికి వస్తుందన్న వివరాలు తెలుసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు రాజు. ఆ తరువాత కొంతసేపటికి మాంత్రికురాలు వచ్చింది. యువరాణి అవంతిక చిరునవ్వు నవ్వుతూ, అమ్మా మంచినీళ్లు తాగుతావా అంటూ ఎదురు వెళ్ళింది. ఏంటి, నువ్వేనా నన్ను అమ్మా అని పిలిచింది? ఇంతలోనే అంత మార్పెలా వచ్చింది అని ఆశ్చర్యంగా అడిగింది మాంత్రికురాలు. నువ్వు నన్ను నా రాజ్యానికి పంపించవని, అలాగే నీ మాంత్రిక శక్తులను ఎదిరించి నన్ను కాపాడడానికి ఎవ్వరూ రారని కూడా అర్థమైపోయిందమ్మా. అదీ కాక నేను ఏది కోరుకున్నా క్షణాలలో నా కళ్ల ముందుంచుతున్నావు. ఇక బయట ప్రపంచంతో సంబంధం అంటావా? నేనెప్పుడూ ఆ రాజ్యభవనంలో నాలుగు గోడల మధ్యే ఉంటాను. ఇక అక్కడికి ఇక్కడికి పెద్ద తేడా ఏముందమ్మా? అమ్మా అని పిలవడానికి నువ్వున్నావు కదా, అది చాలు. అందుకే ఇక నీతోనే ఆనందంగా జీవితాంతం ఉందామని నిర్ణయించుకున్నాను అని ఎంతో ప్రేమగా అమ్మా అమ్మా అని అవంతిక పిలిచేసరికి అవంతిక మీద ఎలాంటి అనుమానము రాలేదు మాంత్రికురాలికి. అప్పుడప్పుడు మాంత్రికురాలు లేని సమయంలో రాజు వచ్చి యువరాణికి ధైర్యం చెప్పి వెళుతూ ఉండేవాడు. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. మాంత్రికురాలికి యువరాణి ప్రేమ మీద పూర్తి నమ్మకం వచ్చింది. తన మీద పూర్తి నమ్మకం వచ్చిందని నిర్ధారణ చేసుకున్న తరువాత ఒకరోజు మాంత్రికురాలు బయటికి వెళుతుంటే, అమ్మా నువ్విలా బయటకు వెళ్ళినప్పుడల్లా నువ్వు తిరిగి వచ్చే వరకు నాకెంత భయంగా ఉంటుందో తెలుసా అంది యువరాణి అవంతిక. ఎందుకమ్మా భయం అంది మాంత్రికురాలు. నువ్వు లేకుండా ఒక క్షణం కూడా ఉండలేననిపిస్తుందమ్మా. అంత ప్రేమ వచ్చేసింది నీ మీద. నువ్వు అలా బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా నిన్ను చంపేస్తారేమోనని భయంగా ఉందమ్మా. ఆ భయంతోనే నువ్వెప్పుడైనా కాస్త ఆలస్యంగా వస్తే నీకేదో జరిగిపోయిందని, ఇక నువ్వు లేకుండా నేను ఉండలేనని, నేను కూడా చనిపోవాలని అనేక ఆలోచనలు వస్తున్నాయమ్మా. అందుకే నువ్వెక్కడికి వెళ్లకు అంటూ ప్రాధేయపడసాగింది అవంతిక. అయ్యో పిచ్చి తల్లి, ఎందుకు భయపడుతున్నావు? నీ అమ్మ ఎవరనుకుంటున్నావు? మాయల మాంత్రికురాలిని, నన్నెవ్వరూ చంపలేరు అని ధైర్యం చెప్పసాగింది మాంత్రికురాలు. ఏమోనమ్మా, నువ్వెంత ధైర్యం చెప్తున్నా సరే నాలో భయం పోవటం లేదు, నువ్వెక్కడికి వెళ్ళకమ్మా అని ప్రాధేయపడసాగింది యువరాణి అవంతిక. నా మాంత్రిక శక్తులను పెంచుకోవాలంటే నేను తప్పకుండా వెళ్ళాలమ్మా. నువ్వేమీ భయపడకు, నా ప్రాణానికి ఎలాంటి ప్రమాదమూ రాదు.
అసలు నా ప్రాణం నా దగ్గర ఉంటే కదా ప్రమాదం రావడానికి అంటూ అవంతిక భయాన్ని చూసి నిజాన్ని చెప్పేసింది మాంత్రికురాలు. నీ ప్రాణం నీ దగ్గర లేదా అని ఆశ్చర్యంగా అడగసాగింది యువరాణి అవంతిక. అవునమ్మా, నా ప్రాణం నా దగ్గర లేదు. దట్టమైన మల్లన్న అడవి మధ్యలో కాళీమాత విగ్రహం ఉంది. ఆ అమ్మవారి పాదాల క్రింద ఒక బంగారు చిలుక ఉంది. ఆ చిలుకలో నా ప్రాణం ఉంది. ఈ రహస్యం ఇంకెవరికీ తెలియదమ్మా, ఇప్పుడు నీకు మాత్రమే తెలుసు. అలాంటప్పుడు ఇక నా ప్రాణానికి ఎలాంటి ప్రమాదము రాదమ్మా, నన్ను నమ్ము అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మాంత్రికురాలు. రాజు రాగానే యువరాణి అవంతిక ఆ బంగారు చిలుక గురించి చెప్పింది. నేనిప్పుడే ఆ మల్లన్న అడవికి బయలుదేరుతున్నాను, మీరు కాస్త ధైర్యంగా ఉండండి అని యువరాణికి ధైర్యం చెప్పి అప్పటికి అప్పుడే మల్లన్న అడవికి బయలుదేరి 2 రోజుల ప్రయాణం తరువాత మల్లన్న అడవి మధ్యలో ఉన్న కాళీమాత విగ్రహం దగ్గరకు చేరుకున్నాడు రాజు. అమ్మవారికి నమస్కరించి అమ్మవారి విగ్రహాన్ని పక్కకు జరిపాడు. అప్పుడు అమ్మవారి పాదాల క్రింద ఒక బంగారు చిలుక ఉంది. దానిని చేతిలోకి తీసుకుని దాని కాళ్ళు, రెక్కలు, మెడ విరిచేశాడు. దానితో ఆ చిలుక మరణించింది. చిలుక మరణించడంతోనే ఇక్కడ మాంత్రికురాలు కూడా మరణించింది. మాంత్రికురాలు మరణించేసరికి సంతోషించి రాజు కోసం ఎదురు చూడసాగింది యువరాణి అవంతిక. 2 రోజుల తరువాత రాజు అక్కడికి వచ్చి అవంతికని తీసుకుని ఆ చెట్టు కొమ్మ మీదగా కిందికి దిగి ఆ చెట్టుని నరికేసి యువరాణి అవంతికను తీసుకుని వెళ్ళి కుంతల రాజ్యం మహారాజు గారికి అప్పగించాడు. మహారాజుగారు సంతోషించి, రాజు, ఎవరైతే నా కూతురు అవంతికని తీసుకువస్తారో వారికి నా రాజ్యాన్ని అప్పచెప్పి నా కూతురితో వారికి వివాహం చేస్తానని ఈ రాజ్యంలో ప్రకటించాను. నువ్వు నా కూతుర్ని కాపాడావు కాబట్టి నా కూతుర్ని నీకిచ్చి వివాహం చేస్తాను. నీకు సమ్మతమేనా అని అడిగారు మహారాజుగారు. ఇష్టమే అన్నట్లు తల ఊపాడు రాజు. అలా ఒక మంచి ముహూర్తాన రాజుకి యువరాణి అవంతికకి వివాహం జరిగిపోయింది. తన తెలివితేటలతో మాయల మాంత్రికురాలినే చంపేసిన రాజు పరిపాలనలో ఆ రాజ్యం ప్రజలందరూ సుఖశాంతులతో జీవించసాగారు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.